గణేష్ నవరాత్రి ఉత్సవాలు, మిలాద్ ఉల్ నబీ వేడుకలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని karimnagar జిల్లా collector pamela satpathy కోరారు. రానున్న గణేష్ నవరాత్రి ఉత్సవాలు, మిలాద్ ఉల్ నబీ పండుగ నేపథ్యంలో శాంతి కమిటీ సభ్యులతో ఏర్పాట్లపై అధికారులతో కలెక్టరేట్ ఆడిటోరియంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అడిషనల్ కలెక్టర్లు అశ్విని తానాజీ వాకడే, లక్ష్మీ కిరణ్, ఆర్డీఓ మహేశ్వర్, ఉత్సవ కమిటీ ప్రతినిధులు, శాంతి కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు ఆ, మనము పీస్ కమిటీ మీటింగ్కి ఆహ్వానించినందుకు, అందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ, గౌరవనీయులు సుడా చైర్మన్ గారికి, గౌరవనీయులు సిపి గారికి, additional collector local body, additional collector revenue, R D O గారు, ఏసీపీలు, ఇతరు ఉన్నతాధికారులందరికీ నమస్కారాలు. సో ఇప్పుడు వరకు మనము అఫీషియల్స్కి అలాట్ చేసిన డ్యూటీ చార్ట్ ఏదో ఉంది, ఆ, దాని గురించి కొంత వాటికి డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా మున్సిపాలిటీ తరపు నుంచి ఆ, ఎక్కువ పనులు ఉంటుంది, కార్పొరేషన్లో ఎక్కువ ఉంటుంది. సో శానిటేషన్ కానీ, లైటింగ్ కానీ, ఆ, మనకి కొంత వాటికి పాట్ హోల్ ఫిల్లింగ్, తర్వాత నిమజ్జన రోజు అరేంజ్మెంట్స్ అన్నీ కూడా కార్పొరేషన్ తరఫు నుంచి చేయాల్సిన వస్తుంది. సో దానికోసం ఆ, అందరికీ తెలియచేస్తున్నాము, టెండర్ ఆల్రెడీ అయిపోయింది. ఇరవై ఐదు నాడు టెండర్ ఓపెనింగ్ ఉంటుంది. సో ఆ, అన్ని అరేంజ్మెంట్స్ కూడా సక్రమంగా సకాలంలో కంప్లీట్ చేయడానికి ఆ, అందరూ సిద్ధంగా ఉన్నారు. కార్పొరేషన్ తరఫు నుంచి మాట్లాడడం జరుగుతుంది. ఆ, ముఖ్యంగా శానిటేషన్ మీద అందరూ అంటే డిపిఓ గారు ఉన్నారా? సో రూరల్ ఏరియా కానీ అర్బన్లో మున్సిపాలిటీస్ అండ్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అన్ని చోట్ల కూడా ఆ, ఈ ఫెస్టివల్ టైం కాబట్టి ఆ, మనకి విస్తృతంగా శానిటేషన్ మీరు టేకప్ చేసుకోవాలి. షిఫ్ట్లు వేసుకుంటూ ఆ, కొంచెం అంటే పీక్ అవర్స్ ఏదో ఉంటుంది జనరల్గా.
కలెక్టర్ మ్యామ్, సుడా చైర్మన్ గారు, వేదిక మీద ఉన్న ఆల్ గవర్నమెంట్ ఆఫీషియల్స్, ఈ కోఆర్డినేషన్ మీటింగ్ కోసం వచ్చిన all officials and community elders అందరికీ నమస్కారం. సో అందరికీ తెలుసు, నెక్స్ట్ వీక్ ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ వస్తున్నాయి. గణేష్ చతుర్థి, then తర్వాత నిమజ్జనం ఉంటాయి, then Eid Milad-un Nabi కూడా వస్తున్నాయి. So peaceful celebration of festival కోసం by maintaining proper law and order, దీని గురించి ఇది కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. లాస్ట్ ఇయర్ డేటా చూస్తే karimnagar డిస్ట్రిక్ట్లో total around three hundred thousand Ganesh idols installation and నిమజ్జనం జరిగింది. ఈసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో we are expecting ten percent increase. ఈసారి around thirty three hundred Ganesh idols నిమజ్జనం ఉంటాయి. స్టార్టింగ్ నుంచి ఇన్స్టాలేషన్ నుంచి మన పోలీస్ సిబ్బంది అక్కడ ఇంపార్టెంట్ ప్లేసెస్లో స్టాటిక్ బందోబస్తు plus patrolling team plus regular checking మేము చేస్తాము. Then మనకి మెయిన్ నిమజ్జనం రోజు డ్యూటీ ఉంటాయి on the ninth day of immersion. అది ఈసారి ఫిఫ్త్ సెప్టెంబర్ రోజు ఇది వస్తుంది, fifth September night mainly. And fifth September రోజు మిలాదు నబీ కూడా ఉంది.
ఈసారి fifteen hundred birth anniversary of Prophet Mohammed కాబట్టి.
గారికి మరియు జిల్లా అధికారులకి అందరికీ విశ్వ హిందూ పరిషత్ పక్షాన నమస్కారాలు. ప్రతి ఇయర్ మేము ఎప్పుడైనా పీస్ఫుల్గా చేస్తున్నాం మేడం, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటాం. ఇప్పుడు కూడా అట్లానే ఉంటాం. ఈసారి మాత్రం కొంచెం ఒకటి ఏం అడుగుతున్నాం మేడం అంటే, పోయినసారి జరిగింది అక్కడ ప్రాబ్లం ఏంటంటే కొత్తపల్లి ట్యాంక్ దగ్గర వెహికల్స్ బాగా స్టక్ అయిపోయినాయి. అలాగే అక్కడ ఒక రెండు క్రెయిన్లు ఎక్స్ట్రా పెట్టమని అడుగుతున్నాం. అలాగే మానకొల్లు ట్యాంక్.
పైన అధికారులు, ముందున్నటువంటి మిత్రులు, విలేకరులందరూ కూడా జై శ్రీరామ్. మనకి చివరి చివరి వరకు కూడా చాలా బాగా జరుగుతుంది. ఒకవేళ వర్షం పడితే ఈ ఏవైతే రోడ్లు వేస్తున్నారో అవి ము- ఒక పొరపాటు జరుగుతుంది. ఒక రోజు వర్షం పడుతుంది అనుకోండి, దానికంటే ముందే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. దానికి అనుకూలంగా చేస్తే బాగా. అదే మాదిరిగా పోయినసారి మనకు ప్రెస్ వాళ్ళకి మనకు సపరేట్ డయాస్ ఏమన్నాం, వేశారు, కొంచెం లేట్ అయిపోయింది, దానికి ఎలక్ట్రికల్ ఇవ్వలేకపోయారు కనుక వాళ్ళు అక్కడ.
वालेकुम। आज के इस इजलास में डाइस पर मौजूद कलेक्टर साहिबा, सीपी साहिबा, डिस्ट्रिक्ट ऑफिशियल, सुडा चेयरमैन और यहाँ पर आए हुए पूरे ऑफिशियल्स और मेरे हिंदू मुस्लिम भाइयों, जब भी हिंदू karimnagar में ये एक रिवायत है कि हर एक की ईद में सब खुशी, ईद के माने खुशी है और शरीक होना इसमें ज़रूरी है। खुशी में इंसान दो चीज़ों में शरीक होता है, खुशी में, गम में। मगर दो ईद भी खुशी के ईद है, एक गणेश की ईद है, दूसरी मिलाद नबी की ईद है। मिलाद नबी हमारे हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम की पैदाइश का पंद्रहवां पंद्रह सौ साल हो गए, उसका सेलिब्रेशन है। हुसैनीपुरे का पांच टर्म से कारपोरेटर हूँ, वहाँ पे इतना अच्छा गणेश का सेलिब्रेशन होता, वहाँ पर पूरा मुस्लिम लोकेलिटी है, एक तीन परसेंट हिंदू भाई है, मगर इतना ज़बरदस्त।
और पुलिस डिपार्टमेंट, म्यूनसिपल सबको तहे दिल से मैं मुबारकबाद पेश करता हूँ। इस वास्ते के एक दूसरे के त्यौहार में एक दूसरे खुशियाँ बांट लेते हैं, लेकिन हमारे रेवंत रेड्डी साहब गुज़श्ता जो सो।
ఈ karimnagarలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. ఇక్కడ కర్ఫ్యూ తెలియదు, ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ తెలియదు. ఇవన్నీ మనం ఊహించుకునే మాటలు. కాకపోతే ఏంటంటే మా మిత్రులు చెప్పినట్టుగా పాత బజార్లో శివాలయం ఎదురుగా దాదాపు ఒక ఎనిమిది మండప ఎనిమిది ఎనిమిది ఉన్నాయి వినాయకులు వెళ్తాయి. ఆ వినాయకులు వెళ్ళేదాకా పోలీస్ సిబ్బంది ఇక్కడ ఇప్పుడు.